జమ్మూలో జరిగినటువంటి సంఘటన భారతదేశ ప్రజానీకానికి ఎంతో బాధ కలిగినట్టు విషయం అందరూ కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా ఆ సందర్భంలోనే మన సైనికులకి అదేవిధంగా పాకిస్తాన్ సైనికుల మధ్య యుద్ధ వాతావరణం నెలకొని నెలకొన్నటువంటి సందర్భంలోనే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి పల్లె, ముఖ్యంగా గోరంట్లకు సంబంధించినటువంటి ఒక కుగ్రామంలో మన మురళీ నాయక్, మన అగ్నివీర్ అక్కడ జన్మించాడు. అదేవిధంగా అతను ముఖ్యంగా నేను సైనిక సైన్య నేను ఒక సైనికుడు కావాలి, నేను సైన్యంలో చేరాలి అనేటువంటి ఒక పట్టుదల ఉండేది యూత్ ఒక ఇంటర్మీడియట్ చదివే చదువుతున్నటువంటి సందర్భంలోనే. అయితే ఆయన కోరిక మేరకి సైన్య సైనికుడిగా సెలెక్ట్ కావడం, అదేవిధంగా మొట్టమొదట మన జరుగుతున్నటువంటి వార్లో యుద్ధంలో మన మురళీ నాయక్ వీ వీర జవాన్ మురళీ నాయక్ ముఖ్యంగా ఆ పోరాటంలో అసువులు బాసడం జరిగింది. ఈ సందర్భంగా ఎంతో బాధ కలుగుతుంది. ఒకే ఒక కుమారుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరికి కూడా అయితే అసువులు బాసాడు, దేశం కోసం ఒక ప్రాణాలను అర్పించాడు, వీర జవాన్గా చిర చిరస్మరణీయుడు. ముఖ్యంగా అలాంటి మన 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 ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి దుర్మరణం పాలు కావడం జరిగింది పాకిస్తాన్ సైనికుల చేతిలో. ఈ సందర్భంగా అదేవిధంగా ఆయనకి శాంతి కలగాలని ఈరోజు ముఖ్యంగా ఒక ర్యాలీ, శాంతి ర్యాలీ, ఈరోజు క్యాండిల్ ర్యాలీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మన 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 రాష్ట్ర ప్రభుత్వం కూడా, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన యువ నాయకుడైనటువంటి అక్కడ లోకేష్ బాబు గారు, PAWAN KALYAN గారు, అదేవిధంగా మన సత్యకుమార్ గారు, అంటే ఎన్డీఏ కూటమి వ్యక్తులంతా కూడా ఈరోజు ఆ ప్రాంతానికి, ఆ గ్రామానికి వెళ్ళి అసలు వస్తున్నటువంటి వ్యక్తికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి అదేవిధంగా ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి కూడా చాలా వరకు కూడా మన ప్రభుత్వం అయితేనేమి, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు కూడా ప్రకటించడం, స్థలం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ అబ్బాయి మురళీ నాయక్ యొక్క విగ్రహాన్ని కూడా మా ముఖ్యంగా ఆ భారీ ఎత్తున ఆ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఆయనకి నివాళులు అర్పించడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు అందరూ కూడా శాంతియుతంగా ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నాం. ఆయన శాంతి కోసం, ఆయన మా మనశ్శాంతి కోసం, ఆయన ఆత్మశాంతి కోసం అని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అగ్నివీర్ మురళీ నాయక్ అంతిమ సంస్కారాలకి అంతిమ సంస్కారంలో భాగంగా ఇక్కడ ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. పహల్గావ్లో పాకిస్తాన్ తీవ్రవాదులు ఇరవై ఎనిమిది మందిని ముట్ట చెప్పితే దానికి ప్రతీకారంగా మన మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్లో బా యుద్ధం ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మన ప్రాంతానికి చెందినటువంటి, మన ఉమ్మడి జిల్లానికి చెందినటువంటి ఎం మురళీ నాయక్ చనిపో చనిపోవడం జరిగింది, వీరమరణం పొందడం జరిగింది. ఈయన ఇక్కడ గోరంట్ల మండలం కల్లితాండ్రాకు చెందిన వాసి. ఈయనని ఈరోజు అంతిమ సంస్కారాలకి మా యువనాయకుడు నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN గారు, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ తండ్రులకు ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ తల్లిదండ్రులు కన్నీరు చూస్తుంటే ఈరోజు పొద్దున్న నుంచి అక్కడ ఉండడం జరిగింది. మా ఎంపీ గారు అయితే మేమైతే ఏమి, అలాగే ఆ కన్నీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కన్నీళ్ళు చూస్తూ ఉంటే మనసు తలుక్కుపోతూ ఉంది. ఒకడే కుమారుడు ఇరవై నాలుగేళ్లకే వీరమరణం పొంది ఈరోజు యావత్ దేశాన్ని అనంతపురం వైపు చూసేటట్లుగా ఈ మురళీ నాయక్ చేశాడని చెప్పేసి తెలియజేస్తూ ఇంకొకసారి మురళీ నాయక్ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వం తరపున మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యాభై లక్షల రూపాయల డబ్బులు, అలాగే ఐదు ఎకరాల భూమి, అలాగే ఇల్లు కట్టుకోవడానికి మూడు వందల గజాల భూమి ప్రకటించడం జరిగింది. అలాగే ఉప ముఖ్యమంత్రి PAWAN KALYAN గారు తన సొంత డబ్బులు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా రాష్ట్ర ప్రభుత్వం తరపున అక్కడ మురళీ నాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాను తెలియజేస్తున్నాను. అలాగే కల్లి తాండా పేరును కానీ మురళీ నాయక్ తాండాగా పే పేరుగా మారుస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం మారుస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జిల్లా కాంస్య విగ్రహాలు పెడతారు, జిల్లా విగ్రహ జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ ఒక విగ్రహం పెడతామని చెప్పేసి మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది.
తీవ్రవాదులు దాడి చేసిన నేపథ్యంలో ఏర్పడిన దుస్థితికి భారత ప్రభుత్వం ఆ పాకిస్తాన్ పైన దాడి చేసి అక్కడ ముష్కర మూకల్ని ఏరివేసి ఆ దేశానికి నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ క్రమంలో ఈరోజు మన దేశంలో ప్రతి ఒక్క యువత స్ఫూర్తిగా పొందాల్సిన యొక్క యువ నాయకుడు మురళీ నాయక్ తన రైల్వే ఉద్యోగం వచ్చినప్పటికీ దాన్ని త్యజించి నేను భరతమాత సేవలోనే ఉంటానని చెప్పేసి మిలిటరీ సేవను ఎంచుకొని ఈరోజు వీరోచితంగా పోరాడి ఆ పోరాటంలో అసువులు బాసి వీర మరణం పొందాడు. దేశం మొత్తం ప్రధానమంత్రితో మొదలుకొని స్థానిక ప్రజానాయకుల వరకు దేశం మొత్తం ఆ యువకుడికి వీర అమరుడికి నివాళులర్పిస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు అనంతపురం పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వర్తిస్తున్నాం.
ఈరోజు మురళీ నాయక్ ఒక యువతకి స్ఫూర్తిగా ఆదర్శవంతంగా నిలిచాడు. ఎందుకంటే యువకులంతా కూడా పెడత్రోవ పోకుండా ఫ్యాక్షనిజం వైపు, టెర్రరిజం వైపు, అదేవిధంగా సోషల్ మీడియాలో రుగ్మతల వైపు పోకుండా ఒక భారతదేశాన్ని కాపాడే ఒక దేశభక్తుడుగా ఈ యొక్క మురళీ నాయక్ పోవడం వల్ల ఈరోజు చాలా స్ఫూర్తిని అందించాడు. యువకులంతా కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు, మేము కూడా ఒక మురళీ నాయక్ మాదిరి మా ప్రాణాలు అర్పించి దేశంలో ఈ యొక్క ప్రజలతో ఈ యొక్క నీరాజనాలు పొందాలనేటువంటి పద్ధతిలో యూత్ అంతా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వెనకబడిన జిల్లాలో మరి ఇటువంటి త్యాగ పురుషులు, దేశభక్తి కోసం పోరాడేటువంటి యువకులు ఎంతోమంది ఉన్నారని ఈరోజు మురళీ నాయక్ వల్ల తేటతెల్లమైంది, ప్రపంచానికంతా కూడా తెలిసింది. అందువలన ఈరోజు శత్రువుల యొక్క గుండెల్లో కూడా వణుకు పుట్టింది. ఎందుకంటే దేశభక్తి కోసం కులాలకి, మతాలకి, రాజకీయాలకి అతీతంగా ఈరోజు ఒక దేశభక్తుని కోల్పోయిన దానికి అతనికి నీరాజనాలు పలుకుతూ ఈరోజు ఒక పది మంది మంత్రులు, రాష్ట్ర మంత్రులు వచ్చి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, రాజకీయ పార్టీల నాయకులు, సెలబ్రిటీసు అందరూ కూడా వచ్చి ఈరోజు మురళీ నాయక్ యొక్క కుటుంబానికి సంఘీభావాన్ని, సానుభూతిని తెలుపుతున్నారంటే దేశభక్తులకి భారతదేశంలో ఎంత ఆదరణ ఉందో పాకిస్తాన్ సైన్యానికి వణుకు పుట్టే విధంగా ఈరోజు ఇక ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూస్తుంటే అర్థమవుతుంది. పాకిస్తాన్ అందుకనే వెనకంజ వేయక తప్పదు. పాకిస్తాన్ ఇటువంటి పిచ్చి చేష్టలు చేసి టెర్రరిజాన్ని ఉసిగొల్పి భారతదేశ పౌరుల పైన, అమాయకుల పైన బలిగొనేదానికి చేసుకుంటే వంద మంది మురళీ నాయకులు వస్తారని చెప్పనని పాకిస్తాన్ హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకేనా? ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ గారికి ఈరోజు అనంతపురం అర్బన్లో అనంతపురం ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన హిందూపురం ఎంపీ గారు, JANASENA నాయకులైతే కానీ, BJP నాయకులైతే కానీ, ఎన్డీఏ కూటమి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేసి మురళీ నాయక్ గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఉదయం డిప్యూటీ సీఎం వర్లు కొణిదెల PAWAN KALYAN గారు అయితేనే కానీ, మంత్రి గారు నారా లోకేష్ గారు అయితేనే కానీ రావడం, వాళ్ళ కుటుంబంతో టైం స్పెండ్ చేసి వాళ్ళ బాధను వాళ్ళు కూడా పంచుకోవడం జరిగింది. ఎక్స్గ్రేషియా ఏదైతే ఇచ్చారో యాభై లక్షలు, అదేవిధంగా PAWAN KALYAN గారు సొంత నిధులతో ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అదేవిధంగా ఐదు ఎకరాల భూమి ఏదైతే ఉండొచ్చారో అవన్నీ కాకోకుండా వాళ్ళకి ఎల్లవేళ, ఎందుకంటే జనసైనికుడు, వీర సైనికుడు మా మురళీ ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి మేము ప్రగాఢ సానుభూతి ఎల్లప్పుడూ భరోసాగా తోడుగా కుటుంబానికి మేము ఉంటామని చెప్పి JANASENA పార్టీ తరపు నుంచి కూడా తెలియజేస్తున్నాం.
खून से खेलेंगे होली अगर वतन मुश्किल में है। सरफरोशी की तमन्ना अब हमारे दिल में है।
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। वे मैथों तेरा मन भरिया, गल्लां तेरियां तो लगदा ए यारा।
ऐ मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
शान तेरी न कम होने देंगे वतन, नाम ले ले के तेरा जिएंगे वतन। तेरी ममता पे हम मर मिटेंगे वतन, तेरी ममता पे हम मर मिटेंगे वतन। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
ओ हीर मेरी तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो।
ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है। तू कहती थी तेरा चांद हूँ मैं, और चांद हमेशा रहता है।
ये देश है अलबेलों का, मत वाले यहाँ रहते हैं, मिट जाए तिरंगे पे जो जियाले यहाँ रहते हैं। दुनिया में सिर्फ हम ही हैं जो मुल्क को माँ कहते हैं, कहते हैं। भारत सदा, भारत सदा, भारत सदा, भारत तुझे सलाम।
है अर्ज़ी दीवाने की, जहाँ भोर सुहानी देखी, एक रोज वही मेरी शाम हो। कभी याद करे जो जमाना, माटी पे मर मिट जाना, जिक्र में शामिल तेरा नाम हो।
खून से खेलेंगे होली अगर वतन मुश्किल में है। सरफरोशी की तमन्ना अब हमारे दिल में रही।
है मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रही तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। ਵੇ ਮੈਥੋਂ ਤੇਰਾ ਮਨ ਭਰਿਆ, ਗੱਲਾਂ ਤੇਰੀਆਂ ਤੋਂ ਲੱਗਦਾ ਏ ਯਾਰਾ।
ऐ मेरे वतन के लोगों, जरा।